హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఏదైనా కర్రీ చేయాలని తోచినప్పుడు ఇలా fried rice చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా నేనైతే దీనికి కావాల్సినవన్నీ కట్ చేసి ముందే పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక గిరిట ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లోకి ఇలా ఆనియన్ చిన్నగా కట్ చేసినది వేసి లైట్గా వేపుకుందాము, ఎక్కువగా వేపుకోకుండా. అందులో కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు ఒక 4 వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాము. ఇవైతే వెజిటేబుల్స్ అండి, క్యారెట్, బీనీస్, ఆలు అన్నీ కట్ చేసి వేసి ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుందాము. అలా కూరగాయలన్నీ మగ్గే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి fried rice packet బయట దొరుకుతుంది కదండి, ఇది ఇందులోకి బాగా ఒక ప్యాకెట్ అంతా వేసేసాను. బాగా మిక్స్ చేసుకొని ఇక్కడ రైస్ అయితే నేను పొడి పొడిగా చేసి ముందే పక్కన పెట్టుకున్న ఒక బౌల్లో అందులోకి ఈ fried rice vegetables అంతా మిక్స్ అందులోకి వేసి అందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకుందామండి. రైస్ అంతా పొడి పొడిగా ఉంటుంది. ఇందులోకి నేను వెనిగర్ యాడ్ చేయకుండా ఇందులోకి నిమ్మరసం వేసాను. ఎవరికైనా వెనిగర్ లేనప్పుడు ఇలా ట్రై చేయండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పెప్పర్ కూడా యాడ్ చేశాను. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ సోయా సాస్ కూడా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ చేస్తే మన టేస్టీ అయిన fried rice అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని కాంబినేషన్గా పెరుగు పచ్చడి బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి fried rice try చేయండి. అలాగే ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు నేను వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.